హలో అండి, నేను మీ doctor Chekuri Murali, consultant neurologist in Manipal Hospital, Vijayawada. ఈరోజు మనం Brain stroke మీద అధిక ఒత్తిడి అనేది ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. బీపీని మెజర్ చేయొచ్చు, షుగర్ని మెజర్ చేయొచ్చు, కొలెస్ట్రాల్ మెజర్ చేయొచ్చు, కానీ స్ట్రెస్ని మెజర్ చేయగలమా? సో మెజర్ చేయలేము. సో దాన్ని మనం క్వాంటిఫై చేయలేము, కానీ it's a modifiable risk factor. దాన్ని మనం తగ్గించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఒకప్పుడు వైట్ కాలర్ జాబ్స్ అలాంటివి ఉండేవి. ఇప్పుడు ప్రతి ప్రొఫెషన్లో ఒత్తిడి అనేది సర్వసాధారణం అయిపోయింది. సో ఏ జాబ్స్ చూసుకున్నా, బ్యాంకింగ్ కానీ, మార్కెటింగ్ కానీ, any field, business field, any field చూసుకున్నా కానీ స్ట్రెస్, ఒత్తిడి, టార్గెట్ ఓరియంటెడ్ లేకుండా ఈరోజు ఉద్యోగాలు లేవు, మన ప్రొఫెషన్స్ లేవు. సో ఈ ఒత్తిడి అనేది మన సాధారణ జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది అనమాట. ఈ ఒత్తిడి సపోజ్ ఇలానే కంటిన్యూస్ గా ప్రతి మనిషి ఎక్స్పోజ్ అవుతా ఉంటే, ఒత్తిడికి గురవుతా ఉంటే అసలు మన బాడీ మీద ఈ ఒత్తిడి ఎలాంటి ప్రభావం చూపుతుంది? స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటేనండి, మన బాడీలో సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటారు. సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది ఓవర్ యాక్టివ్ అవుతుంది. Sympathetic nervous system over active అయితే ఏమైందంటే మన హార్ట్ రేట్ పెరుగుతూ ఉంటుంది, బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం అధిక ఒత్తిడికి గురవుతామో బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. రెండోది, బ్లడ్ లో షుగర్స్ లెవెల్స్ కూడా, గ్లూకోజ్ స్థాయి నిల్వలు కూడా పెరుగుతూ ఉంటాయి. స్ట్రెస్ ఒత్తిడి వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉండవు. మూడోది ఏంటంటే, యూజువల్ గా సపోజ్ మనం ఒత్తిడితో ఉన్నాం అనుకోండి, మనం తినే ఫుడ్ మీద కానీ ప్రాపర్ డైట్ తీసుకోము, ఫుడ్ మీద కంట్రోల్ అనేది ఉండదు. సో దానివల్ల ఏమవుతుంది, మనిషి బరువు, వెయిట్ గెయిన్ కంట్రోల్ చేయలేకపోవటము, దానివల్ల కొలెస్ట్రాల్ లెవెల్ పెరగటం అలాంటివి జరుగుతుంటాయి. కొంతమంది ఒత్తిడితో వేరే బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడటం, ఒత్తిడి తగ్గించుకోవడం స్మోకింగ్ అలవాటు పడటం, అట్లా చాలా మంది చూస్తుంటాం. స్ట్రెస్ తగ్గడానికి బయటికి వెళ్ళి ఒకసారి స్మోక్ చేసి వస్తానంటుంటారు. సో దానివల్ల ఏమవుతుంది, స్మోకింగ్ వల్ల ఏవైతే కలిగే అనార్థాలు పెరుగుతుంటాయి. అంటే Brain stroke కి ఏవైతే బీపీ, షుగరు, కొలెస్ట్రాల్, స్మోకింగ్ వల్ల Brain stroke వస్తుందో ఇవి అన్నిటికీ ఒత్తిడికి రిలేషన్ ఉంటుంది అనమాట. అంటే స్ట్రెస్ కి రిలేషన్ ఉంటుంది. సో స్ట్రెస్ అనేది అంత ఇంపార్టెంట్, అంటే అంత ఇంపార్టెంట్ గా మన Brain stroke మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. సో ఈ స్ట్రెస్ తగ్గించుకోవాలంటే అసలు మనం ఏం చేయాలి? సో యూజువల్ గా స్ట్రెస్ తగ్గించుకోవాలంటే రండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏదంటే, ఏ మనిషికైనా యూజువల్ గా 12 అవర్స్ వర్కింగ్ టైం ఉంటుంది, ఒక 8 to 10 hours పడుకునే టైం ఉంటుంది. సో ఎవరికైనా సక్సెస్ఫుల్ పీపుల్ కానీ సక్సెస్ లేని పీపుల్ కానీ ఉండే టైం అనేది ఫిక్స్డ్ ఉంటుంది. సో ఆ టైంని మనం ఎంత ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ప్రతి మనిషి తన ఉన్న టైంలో 1-1.5 అవర్ అంటే కనీసం గంట సేపు అన్నా తన గురించి కేటాయించాలి. అది పర్టికులర్గా కుదిరితే మార్నింగ్ టైంలో బెస్ట్, కుదరపోయినా ఈవినింగ్ టైంలో రోజుకు ఒక గంట అన్నా రెగ్యులర్గా ఎక్సర్సైజ్, ఏదో ఒక ఎక్సర్సైజ్, అది వాకింగ్ కావచ్చు, జాగింగ్ కావచ్చు, లేదా జిమ్కి వెళ్ళి స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, యోగా చేసుకోవచ్చు, ఏదైనా సరే ఒక ఎక్సర్సైజ్ అనేది మనిషి కంపల్సరీగా ఉండాలి. దాంతోపాటు ఒక 15 నుంచి 20 నిమిషాలు, కనీసం 15 నిమిషాలన్నా ప్రాణాయామం కానీ మెడిటేషన్ చేసుకుంటే ఆ స్ట్రెస్ అనేది చాలా కంట్రోల్ వస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఎనీ ఎక్సర్సైజ్ వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ లో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, అంటే ప్లెజర్ హార్మోన్స్. దానివల్ల ఏంటంటే మనిషికి పాజిటివ్ యాటిట్యూడ్ పెరుగుతుంది. పాజిటివ్ యాటిట్యూడ్ పెరిగితే ఏమవుతుంది, యూజువల్ గా చేసే వర్క్ లో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అనమాట. అందుకనే 1 అవర్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ, ఎంత బిజీ ప్రొఫెషన్ ఉన్నా సరే రోజుకి ఒక గంట సేపు అన్నా ఎక్సర్సైజ్ కి మన సమయం కేటాయించాలి. రెండోది ఏంటంటే, మనం చేసుకునే వర్క్ని సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోవడం, అంటే సిస్టమేటిక్గా ఒక ఆర్డర్లో ఈరోజు చేయాల్సిన వర్క్స్ ఆర్డర్లో చేసుకోవడము, దాంట్లో ఇంపార్టెంట్ వర్క్స్ ముందు కంప్లీట్ చేసుకోవడం, అట్లాంటివి చేయాలి. మూడోది ఏంటంటే ఆ వర్క్ టైంలో కొంచెం రిలాక్స్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు ఫోన్ చూద్దామని చెప్పేసి అనవసరంగా సోషల్ మీడియా స్క్రోల్ చేసుకోవడం, ఫేస్బుక్, వాట్సాప్ ఏదో ఓపెన్ చేసి చూడడం, అలా అలా మన టైం అంతా కిల్ అవుతుంటుంది. మనం చేయాల్సిన మెయిన్ వర్క్ అనేది టైం తగ్గిపోతూ ఉంటుంది. సో ఫోన్ యూసేజ్ అనేది వర్కింగ్ టైంలో వీలైనంతగా తగ్గించుకుంటే మనకు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఫోర్త్ థింగ్ ఏంటంటే ప్రాపర్ స్లీప్, మంచి నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యూజువల్గా అన్నిటికీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నిద్ర. ఒక 7-8 అవర్స్ స్లీప్ ఉంటే నెక్స్ట్ డే అనేది చాలా కాన్సన్ట్రేట్గా మనం వర్క్ చేయగలుగుతాము. తినే ఫుడ్ మీద కంట్రోల్ ఉంటుంది, మన మైండ్ మంచి కాన్సన్ట్రేట్తో మనం వర్క్ చేయగలుగుతాం. అందుకే ప్రాపర్ స్లీప్ ఉండాలి. ఆ నిద్ర కరెక్ట్గా రావాలంటే ఏం చేయాలి? మనం పడుకునే టైంలో మొబైల్ యూసేజ్ అనేది తగ్గించుకోవాలి. అసలు చూడటానికి వీలైనంతగా 8 తర్వాత నేను మొబైల్ చూడకూడదని స్ట్రిక్ట్గా పెట్టుకుంటే యూజువల్గా రెగ్యులర్గా స్లీప్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉంటుంది అనమాట. అది ఒకటి important thing. And fifth one ఏంటంటే ప్రాపర్ ఫుడ్, హెల్తీ డైట్ తీసుకుంటా ఉంటే ఏంటంటే మైండ్ మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, వర్కింగ్ ఎబిలిటీస్ పెరుగుతుంటాయి. సో ఈ స్ట్రెస్ తగ్గించుకోవాలంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవడం ఇంపార్టెంట్, వర్క్ మీద ప్రాపర్ వర్క్ ప్లాన్ చేసుకోవడం ఇంపార్టెంట్, మొబైల్ యూసేజ్ తగ్గించడం important, and fourth one is good sleep. ఈ 4 ఫ్యాక్టర్స్ కనుక మనం మెయింటైన్ చేయగలిగితే యూజువల్గా ఈ ఒత్తిడి తగ్గించుకోవచ్చు. ఆ ఒత్తిడి వల్ల కలిగే అనర్థాలను తగ్గించుకుంటే మనం ఈ Brain stroke దీని బారిన పడకుండా మనం జాగ్రత్తగా ఉండటానికి అవకాశం ఉంటుంది.